హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అంటే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. టిప్ నెంబర్ వన్ చూద్దాం. మనం చపాతీలు పుల్కాలు చేసుకోవడానికి పిండిని అయితే కంపల్సరీగా జల్లిస్తూ ఉంటాము. మనం ప్లేట్లో జల్లించామంటే ప్రతిసారి అది కింద పడిపోవడం డబల్ పని అయిపోతుంటుంది. అలా కాకుండా ఇలా మనం పిండి జల్లెలోనికి టూ కాయిన్స్ వేసేసుకొని ఆ తర్వాత పిండిని వేసేసుకొని మనం కవర్లో పెట్టేసుకొని జల్లించుకున్నామంటే పిండి కింద పడిపోకుండా. అలాగే ఇందులో కాయిన్స్ ఎందుకు వేసుకున్నానంటే ప్రతిసారి మనం చేపెట్టి కదపకుండా ఇలా కాయిన్స్ అనేది పిండిని కదుపుతూ మొత్తం పిండి మొత్తం రిమూవ్ అయిపోతుంది. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా మొత్తం పిండి రిమూవ్ అయిందో. ఇలా కవర్లో జల్లించుకోవడం వల్ల పిండి అనేది అసలు కింద పడిపోకుండా ఎంత పిండి అయినా కానీ మొత్తం జల్లించుకోవచ్చు అండి. ఈ టిప్ నచ్చిందని అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దండి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం. మనం కొబ్బరి చిప్పని ఎందుకు పనికిరాదనేసి పడేస్తూ ఉంటాము. దానిని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా బ్యాక్ సైడ్ కొబ్బరి చిప్పకు త్రీ హోల్స్ అయితే ఉంటాయి. వన్ హోల్ ఓపెన్ చేసేసుకొని ఆ తర్వాత కొబ్బరి చిప్ప కింది సైడు మన స్టాండ్ కోసం ఇలా వెడల్పుగా ఉన్న క్యాప్ని పెట్టేసుకోవాలి. మనం బయట తులసమ్మ మొక్క ఉన్నా కానీ ఇంట్లో ఉన్నా కానీ ప్రతి సాట మనం స్టాండ్ అయితే మనం కొనలేం కదా. అలాంటప్పుడు ఇలా కొబ్బరి చిప్పని యూజ్ చేసుకొని క్యాప్కి ఎన్ని అగరబత్తీలు కావాలంటే అన్ని హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా మనం క్యాప్కి గుచ్చేసుకొని ఇలా క్యాప్ని లోపల పెట్టేసుకున్నామంటే అగరబత్తి నుంచి వచ్చే పౌడర్ మొత్తము అందులోనే పడిపోతుంది, కింద పడిపోకుండా పౌడర్ మొత్తము అందులోనే పడిపోతుంది. మనకి క్లీన్ చేసుకోవడంలో కూడా శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. టిప్ నెంబర్ త్రీ చూద్దాం. టైం లేనప్పుడు ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి పెడుతూ ఉంటాం నెయిల్ పాలిష్. పెట్టిన తర్వాత వాళ్ళ బట్టలకి అలా క్లీన్ పూసేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం నెయిల్ పాలిష్ పెట్టేసుకున్న వెంటనే కోల్డ్ వాటర్ని తీసుకొని మన ఫింగర్స్ అనేది ఆ కోల్డ్ వాటర్లో పెట్టేసుకున్నామంటే అయితే పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వెంటనే మనం కోల్డ్ వాటర్లో పెట్టేసుకున్నామంటే వెంటనే ఆరిపోతుందండి, మన దగ్గర టైం లేకున్నా కానీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. మనం మార్కెట్ నుంచి టమోటాస్ను తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్న ఒక త్రీ ఫోర్ డేస్కి మనకి టమోటాస్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ చెడిపోతూ ఉంటాయి. అలా చెడిపోకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే టమోటాస్ను వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద వన్ అవర్ పాటు ఉంచుకొని పొడి క్లాత్ తుడిచేసుకోవాలి. ఆ తర్వాత వంటకు యూజ్ చేసే ఎలాంటి నూనెని కానీ తీసేసుకొని ఫింగర్కి మనకి టమోటోస్కి ఇలా హోల్ లాగా ఉంటుంది కదా, అలా అక్కడ మనం మిడిల్లో ఈ ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల ఫ్రిడ్జ్ వాటర్ కానీ దానిపైన ఎక్స్ట్రా వాటర్ పడినా కానీ మనకి వాటర్ అనేది ఆ టమోటోస్ అనేది అబ్జర్వ్ చేయవు అసలు. ఇలా అని అన్ని టమోటోస్కి ఆయిల్ని అప్లై చేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఇలా అని అన్ని టమోటోస్ని ఆయిల్ అప్లై చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి అసలు చెడిపోవండి, ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి బాక్స్ ఉన్నట్లయితే పైన టిష్యూ పేపర్ కూడా వేయడం అవసరం లేదు. ఎక్స్ట్రా వాటర్ ఉంటే కిందనే పడిపోతాయి. ఈ టిప్ నచ్చింది కదా, నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు టిప్ నెంబర్ ఫైవ్ చూద్దాం. మనకి అనుకోకుండా నెయిల్ పాలిష్ కింద పడిపోయినా లేకపోతే పిల్లలు కింద పడేసినా కానీ ఫ్లోర్ అయితే తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అలాంటి టైంలో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఎలాంటి స్క్రబ్బర్ని కానీ వాటర్ కానీ యూజ్ చేయకుండా ఒక పొడి క్లాత్ని తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి నెయిల్ పాలిష్ అనేది. కష్టపడిన కూడా అస్సలు అవసరం లేదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయిందో. నచ్చింది కదా, నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. టిప్ నెంబర్ సిక్స్ అయితే చూద్దాం. గ్యాస్ మీద వాటర్ని పెట్టేసుకొని కొంచెం మరిగిన తర్వాత అందులోనికి ఎలాంటి టీ పౌడర్ని కానీ వన్ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. పౌడరు కొంచెం మరిగిన తర్వాత ఇందులోనికి expire అయిన ట్యాబ్లెట్స్ను టూ వేసేసుకోవాలి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి నైట్ టైంలో కిచెన్లో అయితే బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, వాటిని శాశ్వతంగా పరిష్కారం చేయాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్యాబ్లెట్స్ ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుకొని తర్వాత ఇలా ఒకసారి పొంగు వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. వాటర్ చల్లారిన తర్వాత ఏదైనా బాటిల్లోనికి మనం స్ట్రైనర్తో వడగట్టుకోవాలండి. ఇక్కడ నేను ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోవద్దండి. వాటర్ని స్టవ్ పైన స్టవ్ కింద వేసేసుకొని మనం క్లీన్ చేసేసుకున్నామంటే ఇలా త్రీ డేస్ కంటిన్యూగా చేసామంటే మనకి అసలు చిన్న చిన్న పురుగులు బొద్దింకలు అస్సలు రావండి. ఈ వాటర్తో క్లీన్ చేయడం వల్ల స్టవ్ కూడా చాలా తెల్లతెల్ల మెరిసిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుందో. ఇలా మనం కంటిన్యూగా చేసామంటే చిన్న చిన్న పురుగులు కూడా అస్సలు రావండి. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.